ఓకే. అయితే మరి కోర్ మజిల్ స్ట్రెంత్ ఎక్కువ అవ్వాలంటే ఏం చేయాలంటారు? అంటే ఏం తినాలంటారు స్పెసిఫిక్‌గా ఫుడ్ ఐటెమ్స్ విషయానికొస్తే?
ఫుడ్ కన్నా మెయిన్ ఎక్సర్సైజ్ అండి.
Okay.
Yoga, stretching exercises compulsory.
Okay.
కొన్ని యోగా
ఇప్పుడు ఎక్సర్‌సైజులు చేసినా కూడా ఎముకలు అరిగిపోతున్నాయి. లేకపోతే
అదే తప్పు యాక్చువల్గా. నేను అన్నాను కదా ఇందాక, చాలామంది రెస్ట్ తీసుకోండి, ఎక్కువ స్ట్రెస్ పెట్టొద్దు అంటున్నారు.
ఆ!
But that is wrong advice.
ఆ! Okay.
Bone మీద స్ట్రెయిన్ పడకుండా మజిల్ డెవలప్ అవ్వడానికి ఎక్సర్సైజెస్ చేసుకోవాలి.
ఓకే.
అట్లీస్ట్ అంటే పడుకొని కొంచెం స్ట్రెచ్చింగ్. ఇనీషియల్గా బాగా సయాటిక్ పెయిన్ ఎక్కువ ఉందనుకోండి, ఒకేసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేం.
ఓకే.
ఇప్పుడు ఫిజియోథెరపిస్ట్ని అడుగో, లేకపోతే అది కొంచెం లైట్గా స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్, వార్మింగ్ ఎక్సర్సైజెస్ చేసుకొని మెల్లిగా డ్రిల్ ఎక్సర్సైజెస్, అంటే పడుకొని చేసే ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఈ క్రంచెస్ ఇలాంటివి కాకుండా Lower back strengthening exercises ఉంటాయి, వాటితో స్టార్ట్ చేయాలి.
Okay. ఓకే.
తర్వాత మనం యోగాలోని సూర్య నమస్కారాలు చేస్తే లోవర్ బ్యాక్ స్ట్రెంత్ చాలా డెవలప్ అవుతుంది.
ఓకే.
అది కాకుండా కొన్ని
కానీ పెయిన్‌తో ఉన్నవాళ్ళు ఇవన్నీ చేయగలుగుతారంటారా?
మెల్లిమెల్లిగా స్టార్ట్ చేయాలండి. స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్తో స్టార్ట్ చేయాలి, అప్పుడే పెయిన్ రిలీఫ్ వస్తుంది.
ఓకే. ఓకే. అంటే సయాటికా ఉన్నవాళ్ళు అసలు లెగిసి నడవలేని పరిస్థితి, అసలు లెగవలేని పరిస్థితిలో ఉంటారు.
ఎక్సర్సైజ్
డిస్క్ బల్జ్ అయ్యి సయాటికా వస్తే గనుక.
అంటే అది అది లేటర్ స్టేజెస్ అంటే ఇనిషియల్ స్టేజెస్
మరి అటువంటి కండిషన్‌లో ఏం చేయాలి? ఓకే. ఇప్పుడు ఏదన్నా వెయిట్ ఉన్న థింగ్‌ని లేపుతున్నారు. సడెన్‌గా పట్టేసింది. సో, అటువంటి సిట్యుయేషన్‌లో?
అదే అటువంటి సిచ్యువేషన్లో రెస్ట్ తీసుకొని మెల్లిమెల్లిగా స్ట్రెచ్చింగ్ చేసుకుంటే, ఎప్పుడు ఏదో లిఫ్ట్ చేసినప్పుడు బల్జ్ ఒకేసారి రాదు.
Okay.
రెగ్యులర్గా చేస్తున్నప్పుడు డ్యామేజ్ అయ్యి ఆ డ్యామేజ్ని కాల్షియం వచ్చి మళ్ళీ రీస్టోర్ చేసుకుంటూ ఉంటుంది.
Okay.
అందువల్ల బల్జ్ వస్తుంది.
ఓకే.
అంటే ఏదో జాయింట్ దగ్గర టేర్ వచ్చిందండి, దాని దగ్గర రిపేర్ అవుతుంది, మళ్ళీ అక్కడ టేర్ వచ్చింది, మళ్ళీ రిపేర్ అవుతుంది.
Okay. Okay. ఓకే.
సో అలాగే దానిపైన
So, process అనేది జరుగుతూ ఉంటుంది గానీ, ఒక అంటే పర్టిక్యులర్ టైమ్‌లో అనేది జరగదు.
అలాంటిది ఏంటి లెగ్మెంట్ టేర్స్, లేకపోతే సడన్గా స్ట్రెచ్ అయ్యి లెగ్మెంట్స్ టెండాన్ టేర్ అవుతుంది.
Okay.
అప్పుడు ఏంటి ఒక వారం రోజులు పది రోజులు అది హీల్ అవ్వడానికి రెస్ట్ ఇస్తాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు సడన్గా ఏదో యాక్సిడెంట్ అయ్యి టేర్ అయినప్పుడు, లేకపోతే ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు టేర్ అయినప్పుడు కంపల్సరీ అప్పుడు రెస్ట్ ఇస్తాం.
ఓకే.
రెస్ట్ ఇచ్చి మళ్ళీ అప్పుడు స్ట్రెచ్చింగ్ స్టార్ట్ చేయాలి.
Okay.
కాకపోతే సివియర్ సయాటిక్ పెయిన్ అనేది ఓవర్ నైట్ ఒకేసారి రాదు, it's a process.
Okay.
At least మనకు ఒక three to four years indication ఉంటుంది.
Okay. అవునా?
మెల్లిమెల్లిగా బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది, లెగ్స్లో టింగ్లింగ్ సెన్సేషన్ వస్తుంది అన్నప్పుడు జాగ్రత్త పడి oh I have to be careful అని ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయాలి.
Okay.
ఏంటి గుంజులు తీయడం, కొంచెం క్రంచెస్ చేయడం, Lower back strengthening, swimming ఒకటి.
ఓకే. Okay. Okay.
Swimming ఒకటి చాలా మంచి ఎక్సర్సైజ్ సయాటికాకి మళ్ళీ, ఎందుకంటే బ్యాక్ మీద పెయిన్ అయ్యాం, జస్ట్ మజిల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంటాం కాబట్టి
ఓకే.
మంచి రికవరీ ఉంటుంది సయాటికా నుంచి.
ఓకే.
ఇంకా ఫుడ్ విషయానికి వస్తే గ్యాస్ని తగ్గించే ఫుడ్ తీసుకోవాలి.
ఓకే.
మెయిన్గా ఏంటంటే గోధుమలు తీసుకోవద్దు.
ఓకే. అంటే ఇప్పుడు అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఐటెమ్స్ చెప్తున్నారా?
ఎందుకంటే
రైట్. గోధుమలు తీసుకోవద్దు.
గోధుమలు తీసుకోవద్దు.
ఓకే.
చికెన్, ఎగ్ కూడా మంచిది కాదు, అది బోన్ని వీకెన్ చేస్తుంది.
ఓకే. ఓకే.
థర్డ్ ఐటమ్ వచ్చి టమాటో.
ఓకే.
టమాటో టమాటో, పచ్చిమిరపకాయ, వంకాయ వీటన్నిటిలోని లైకోపర్సికన్ అని టాక్సిన్ ఉంటుంది, ఆల్కలాయిడ్.
ఓకే.
అది బోన్స్ని వీక్ చేస్తుంటుంది, జాయింట్స్ని.
ఓకే.
సో అందుకని ఇవి అవాయిడ్ చేసుకుంటే బెటర్.
అంటే సయాటికా ఉన్నవాళ్ళు ఇవి అవాయిడ్ చేసుకోవాలంటారా? లేకపోతే సయాటికా రాకూడదు అంటే?
రాకుండా ఇది అవాయిడ్ చేసుకోవాలి.
ఓకే.
వచ్చిన వాళ్ళైతే మానేస్తే బెటర్.
ఓకే.
అదే
గోధుమలు, టమాటో, వంకాయి
పచ్చిమిరపకాయ and poultry, chicken, egg.
and non veg. Okay. Okay. Okay.
Milk కూడా అంత మంచిది కాదు, ఎందుకంటే అది లార్జ్ ఇంటెస్టైన్ మీద స్ట్రెయిన్ క్రియేట్ చేస్తుంది.
Okay. కానీ అందరూ చెప్తారు కదా!
పెరుగు, మజ్జిగ తీసుకోవచ్చు.
పాలు తాగితే బోన్ డెన్సిటీ పెరుగుతుంది అని చెప్పి.
అదొక మిస్కన్సెప్షన్ యాక్చువల్గా. రీసెర్చ్
ఎముకలు స్ట్రెంగ్త్ కావాలంటే గనుక ఖచ్చితంగా పాలు తాగాలి. మన
లేదా అది రివర్స్ రీసెర్చ్ మనం ఫాలో అయితే ఎక్కువ పాలు తాగడం వల్ల ఎముకలు డెన్సిటీ తగ్గుతుంది,
ఓకే.
అంటే పటుత్వం స్ట్రెంగ్త్ తగ్గుతుంది, డెన్సిటీ కాదు, స్ట్రెంగ్త్ తగ్గి బ్రిటిల్ అవుతాయి, తొందరగా బోన్ ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి, ఫ్రాక్చర్.
పటుత్వం తగ్గిద్దంటారా? ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఎముకల స్ట్రెంగ్త్ పెరగాలంటే మనకి పప్పులు ఉంటాయి కదా, పొట్టుతోనున్న పప్పులు బెస్ట్ సోర్స్ స్ట్రెంగ్త్.
ఓకే. ఓకే. పెసర్లు.
పెసలు కానీ, గుగ్గిళ్ళు, శనగలు, ఉలవలు, అలచందలు ఇలాంటివన్నీ ఏవైతే పొట్టుతో వండుకుంటామో అది అది మంచి స్ట్రెంగ్త్ ఇస్తుంది.
Okay. ఓకే. ఓకే.
కాకపోతే మనం ఎంత కాల్షియం తిన్నా ఏం తిన్నా అది రక్తం నుంచి ఎముకకి వెళ్ళాలి అంటే అక్కడ మెటబాలిజం
ఓకే. ఓకే. ఆ!
అక్కడ ప్రాబ్లం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎండకి ఎక్స్పోజ్ అవ్వట్లేదు, గట్టిగా పని చేయట్లేదు, అందుకని బోన్ డెన్సిటీ అంత అవసరం లేదనుకొని కాల్షియం వదిలేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న కండిషన్స్ని బట్టి కదా బోన్ ఎవాల్వ్ అయ్యేది. ఇప్పుడు అదే స్పేస్లో ఉంటారు ఆస్ట్రోనాట్స్, ఒక వన్ ఇయర్ స్పేస్లోకి వెళ్ళి రాగానే వాళ్ళ బోన్ డెన్సిటీ చాలా తగ్గిపోయి ఉంటుంది, ఎందుకంటే గ్రావిటీ అక్కడ ఏం ఉండదు కాబట్టి బాడీ అలాగ అడాప్ట్ అయ్యి తగ్గించేసుకుంటుంది.
ఓకే.
సో మన లైఫ్ స్టైల్లో కూడా మనకి విటమిన్ డి లేకుండా, మనకి గట్టి యాక్టివిటీ లేకుండా బోన్ స్ట్రెంగ్త్ రాదు.
ఆ! ఆ! క్యాప్సూల్స్ వచ్చేస్తున్నాయి కదండి, క్యాప్సూల్స్ వచ్చేస్తున్నాయి కదా.
క్యాప్స్ అదే నేను అంటున్నా, మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా, ఎన్ని న్యూట్రియంట్స్ తీసుకున్నా బాడీకి అక్కడ అవసరం లేదు అనుకున్నప్పుడు అది సబ్స్టిట్యూట్ చేసుకోదు.
ఓకే ఓకే
ఇంకొకటి, అక్కడ బ్లడ్ వెళ్ళి అక్కడ బోన్ని రిపేర్ చేయాలి ప్రతిసారి, అంటే టేక్ కేర్ చేసుకోవాలి.
ఓకే
అక్కడ ఇప్పుడు బ్లడ్లోని టాక్సిన్స్ ఉన్నా, బ్లడ్ లెవెల్లో ఎసిడిటీ ఎక్కువ ఉన్నా అక్కడ ఎముకల్ని అది డ్యామేజ్ చేస్తుంది, హీల్ అవ్వదు.
okay ఓకే.